హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను ఇక్కడ వచ్చేసి mushroom curry చేసుకుంటున్నానండి. మష్రూమ్ అంటారు, పుట్టగొడుగులు అంటారు. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా మష్రూమ్ అది పే తోలు అనేది తీసేస్తున్నాను అండి. ఎందుకంటే పైన కొంచెం గలీజ్గా ఉంటుంది కదండి, పే తోలు తీసేస్తే నీట్గా ఉంటుంది మనకు, చున్నీకైనా బాగుంటుంది అని చిన్నగా కత్తితో అట్లా తీసుకుంటున్నాను. తోలల్లా పే పేదల్లా నీట్గా చేసి కోసి పక్కకు పెట్టేసానండి. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బాండి పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద వచ్చేసి బాండి పెట్టుకున్నానండి. ఇంకా అది బా మట్టిది బాండి కాబట్టి మనం ఎక్కువ ఇటు కానివ్వదండి, లేకపోతే పలుగు పలిగే అవకాశం ఉంది. అందుకే నేను ఇంక ఎమ్మడే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఒక్క రవ్వ నీళ్ళ తడిందని అట్ట పెట్టేశాను. ఇక వచ్చేసి ఇంకా మష్రూమ్ సన్న తరిగి పెట్టుకున్నానండి. ఇలా సన్నగా అంటే ఏం సన్నగా కాదులేండి, మధ్య రకంగా కట్ చేసి కొంచెం ఇంకా నీళ్ళలో వేసేసి కొంచెం ఉప్పు వేసి పెట్టేశాను. ఉప్పు వేయకపోతే మళ్ళీ నల్లగా అవుతాయి అవి అని నేను ముందే నీళ్ళలో నా ఉప్పులో నానేసి పెట్టేశాను. ఇంకా వచ్చేసి రెండు చెంచాలు ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా రెండు ఉల్లిగడ్డలు తరుక్కున్నానండి సన్నగా. ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నాను దీనిలో. అది మట్టిది కొంచెం హీట్ ఎక్కిందంటే పలిగే అవకాశం ఉందని నేను ఎమ్మడెమ్మడే వేసేసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ వచ్చేసి ఆయిల్ ఏం పెద్ద హీట్ కాకముందుకే నేను ఉల్లిగడ్డలు వేసేసానండి. ఇంకా మనం మామూలు బాండీ లెక్క కాదు కదండి, ఇది మట్టిది, అందుకని తొందర తొందర వేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు వేసుకున్నాక కొంచెం తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. భలే బాగుంటుందిలేండి mushroom curry, super taste అస్సలు. చపాతీలకైతే అద్దరిపోతుంది, ఏం చెప్తాంలేండి, టేస్ట్ అట్టంటే అద్దరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్పు వేసి ఇంకా బాగా కలబెట్టి మూత మూసి కొంచెం మగ్గనిచ్చానండి ఉల్లిగడ్డలు. చూడండి బాగా మగ్గిపోయినాయి ఉల్లిగడ్డలు. చూడండి బాగా మగ్గిపోయినాయి ఉల్లిగడ్డలు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బాగా నీట్గా కలుపుకున్నాక మెంతాకు ఉంటుంది కదండి, నేను మామూలుగానే ఎండబెట్టి పెట్టుకున్నాను నీడకు. కస్తూరి మేతి కూడా అంటారు కదండి, అది వేసేసుకుంటున్నాను కొంచెం. భలే టేస్ట్ ఉంటుందండి అది వేసుకుంటే, ప్రతి ఒక్క కూరలో వేసుకోవచ్చండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మొత్తం కొంచెం వేసుకొని ఇంకా కలబెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి అంత మొత్తం కలబెట్టినాక తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. మనం చికెన్ మనం చికెన్ కూర ఎట్లుంటుందో అట్లా ఉంటుందండి, భలే ఉంటుంది. సేమ్ ఇంకా చికెన్ ఉన్నట్టు ఉంటుంది mushroom curry. అది కొంచెం బాగా మగ్గినాక ఆయిల్లో ఇంకా ఇక్కడ వచ్చేసి బాగా కలబెట్టుకొని ఇంకా ఆయిల్లో బాగా మగ్గాలని మగ్గిపెట్టినాక టమాటా పండ్లు వేసేసుకుంటాను. టమాటా పండ్లు వచ్చేసి ఒక మూడు టమాటా పండ్లు తీసుకున్నాండి, సన్న తరుక్కొని.
ఇంకా మొత్తం కలేసుకుంటానండి. కలేసుకొని ఇంకా కొంచెం మగ్గనియాలండి. బాగా మగ్గిపోవాలి. టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు అంతా మొత్తం మగ్గిపోవాలి. బాగా మగ్గిపోతేనే టేస్ట్ బాగుంటుంది, గుజ్జు గుజ్జుగా వస్తుంది కూర కూడా. మూత పెట్టేద్దామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మగ్గిపోయినాయండి. ఇంకా చూద్దాము మగ్గినాయి లేదో. బాగా మగ్గిపోయినాయండి. టమాటా పండ్లు చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇది మట్టి పాత్ర కాబట్టి ఎక్కువ సెగ ఉండ సెగ ఉంటుందండి. భలే తొందరగా మగ్గిపోతుంది అస్సలు. ఏవైనా తొందరగా మగ్గిపోతాయి అస్సలు. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంకా తగినంత కారం కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను, సగం చెంచా. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను అండి. ఇంకా మొత్తం వేసి ఇంకా అలా కలబెట్టుకోవాలండి. మొత్తం అంతా నూనెలో మగ్గాలి కదండి. ఇంకా భలే సెగండి ఇది మట్టి పాత్ర అసలు సూ భలే సెగ అసలు. మనం గ్యాస్ బంద్ చేసినా ఇంకా ఉడుకుతూనే ఉంటుంది. చూపిస్తా చూడండి లాస్ట్ కూడా. మొత్తం కలబెట్టుకున్నాక ఇంకా మసులు మనం తరిగి పెట్టాం కదండి, ఇంకా వేసేసుకుందాము. బాగా ఇంకా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాయండి, బాగుంటుంది. ఇంకా నల్లగా కాకుండా ఉంటాయి కో మనం అని మధ్యరకంగా కోసి ఉప్పు నీళ్ళలో కడిగి వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నామనుకో బాగా స్మూత్గా ఉంటాయి. అందుకు నేను కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటాను. మష్రూమ్ అనేది స్మూత్గా ఉంటాయండి. ఇంకా మొత్తం అలా వేసుకున్నాక ఇంకా కలేసుకుందామండి. బాగా ఉప్పు కారం మొత్తం మసాలాలో పట్టుకోవాలి కదా దానిలోకి. కలేసుకున్నాక ఇంకా మూత పెట్టేద్దామండి. ఇంకా చూడండి మూత పెట్టేసినాను ఆల్రెడీ. ఇంకా ఉడికిపోయినాయి చూడండి. మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇంకా అంతా నేను సింపుల్ తయారు చేసుకుంటాను అండి. Mushroom curry super taste ఉంది అసలు. తయారైపోయింది. ఉప్పు కారం మొత్తం కరెక్ట్ సరిపోయింది. దీనిలో ఇంకా కావాలంటే ముంతమాడ పప్పు మిర్చి పట్టి వేసుకోవచ్చండి. నాకు నేను నా దగ్గర లేవులే అని నేను వేయలేదు. నేను ముంతమాడ పప్పు గ్యారంటీకి వేస్తాను. దీనిలో వచ్చేసి ఇంకా అద్దరిపోతుంది చూడండి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకున్నాను. చూడండి కలర్ ఎంత బాగా కనిపిస్తుందో, కర్రీ సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. మనం మట్టి పాత్రలో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు, భలే బాగుంటుంది.
ఇంకా తయారైపోయిందండి mushroom curry. ఇంకా మళ్ళీ ఇక్కడ ఏం సువర్ణక్క మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నావు అన్న అని అనుకుంటున్నారా? అవునండి, ఇంకా mushroom curry చేసుకున్నాక దానిలోకి చపాతి చేసుకోవాలి కదండి, సూపర్ కాంబినేషన్ కదా. నేను చపాతి పిండి ముందే నానేసి పెట్టేసాను, కలిపి పెట్టేశాను. ఇంకా వచ్చేసి ఇంకా చపాతి రుద్దుకుంటున్నా అండి. Chapati mushroom curry super taste అండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇంకా వచ్చేసి మొత్తం చపాతీ అంతా రుద్దు పెట్టుకుంటున్నాను. భలే బాగుంటుందిలేండి కాంబినేషన్. చూడండి చపాతీల్లో నీట్గా అన్నీ చాలా అన్నీ రుద్దుకున్నాక ఇంకా తర్వాత మళ్ళీ ఇక్కడ కాల్చేది చూపిస్తున్నాను. చూడండి ఇంకా కాల్చుకున్నాను చపాతీ. నేను ఆయిల్ ఏమి వేయనండి, ఉత్త చపాతీలే కాల్చేసుకుంటాను పరోటా లెక్క. ఏం ఆయిల్ ఏం వేయనండి నేను, ఇంకా వట్టి చపాతీలే కాల్చుకుంటాను. ఇంకా చపాతీలు అలా చేసేసానండి. ఇంకా వేడి వేడి తిందామని ఆకలి అవుతుందని ఇంకా పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా రెండు చపాతీలు పెట్టుకున్న తర్వాత కర్రీ వేసుకుంటున్నాను. అద్దరిపోయిందిలేండి, అస్సలు సూపర్ టేస్ట్ ఉంది. mushroom curry అంటే ఇంకా మనం భలే బాగుంటుందండి. ఇంకా మనం చికెన్ లెక్కనే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో. Mushroom curry chapati super taste అండి. నేను ఇక తింటున్నాను, ఇంకా వేడి వేడిది ఉప్పుంటా ఉప్పుంటా తింటున్నాను. సూపర్ ఉందండి అసలు. తిని నోట్లో పెట్టుకుంటేనే ఇంకా mushroom బాగా ఇంకా ఉడికిపోయింది, కరిగిపోతుంది. ఇంకా అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మన నేను చేసే విధానం కర్రీ మీకు నచ్చితే గాన ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ పెట్టండి. ఇంకా అంతే అండి మన వీడియో. బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.